బంధన్ సందర్భంగా YS Jagan కి రాఖీ కట్టేందుకు మహిళలు బారులు తీరారు. అయితే చంచల్గూడ జైలు అధికారులు అనుమతి ఇవ్వలేదు. దీంతో నిరాశ చెందిన మహిళలు పోలీసులకు వ్యతిరేకంగా నినదించారు. YS Jagan చిత్రపటానికి రాఖీలు కట్టారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన వైఎస్ భారతికి కూడా మహిళలు రాఖీలు కట్టి ధర్నాకు దిగారు. మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ వాసుదేవ్ అందిస్తారు. వాసుదేవ్, ప్రధానంగా చంచల్గూడ జైలు అధికారుల వైఖరిపై మహిళలు ఏమంటున్నారు?
రాజు అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీకగా ఉన్నటువంటి రాఖీ పండుగ ఈ రోజు కావడంతో YSR YSR కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ లో మహిళలంతా ఒక సోదరునిగా భావించేటువంటి జగన్మోహన్ రెడ్డి పదిహేను నెలలుగా ప్రభుత్వం కావాలని జైల్లో పెడుతుందని చెప్పేసి మహిళలు రాఖీ కట్టేందుకు పెద్ద ఎత్తున చంచల్గూడ జైలు తరలిస్తున్న పరిస్థితి. మరోపక్క ఏదైతే జైలు సిబ్బంది ఎలాంటి అనుమతి లేదని చెప్పడంతో వీళ్ళంతా రోడ్డు బయట ఏదైతే ప్రధాన ద్వారం ఏదైతే చంచల్గూడ ప్రధాన ద్వారం దగ్గర బైఠాయించి ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద జైలు అధికారులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుమతించేది లేదు, ఎవరికి ములాఖత్ ఇవ్వడానికి లేదు, కొంత పరిధి మాత్రమే ఉంటుంది కాబట్టి మీకు అనుమతించలేదని చెప్పడంతో వీళ్ళంతా మనం విజువల్స్ చూడవచ్చు. జగన్ ఉన్నటువంటి చిత్రపటానికి ఏదైతే కటౌట్ ఏర్పాటు చేసుకుని వచ్చి ఇక్కడ ఉన్న జైలు ప్రాంగణం ముందే జగన్ చేతికి దాదాపుగా భారీగా రాఖీలు కట్టిన పరిస్థితి మనం కనిపి గమనిస్తున్నాం. మరోపక్క జైలు సిబ్బంది సైతం జగన్ అన్నకు రక్షణగా నిలవాలని చెప్పేసి జైలు సిబ్బంది అందరికీ సైతం వీళ్ళంతా రాఖీలు కట్టిన పరిస్థితి. మరోపక్క సాయంత్రం వరకు మమ్మల్ని ములాఖత్ టైం ఐదు గంటల వరకు ఏదో ఒక క్షణంలో ఏ ఒక్కరినైనా లోపలికి పంపించి జగనన్నకు రాఖీ కట్టించాలి, లేదంటే ఇక్కడనే ఉంటామని చెప్పేసి మహిళలంతా ఇక్కడ బైఠాయించిన పరిస్థితి గమనిస్తున్నాం. మరోపక్క మరికొద్ది సేపట్లో జగన్ సోదరి Sharmila మరికొద్ది జగన్ కు రాఖీ కట్టేందుకు చంచల్గూడ జైలు రానున్న నేపథ్యంలో చంచల్గూడ జైలు వద్ద భారీగా భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి గమనిస్తున్నాం. మొత్తం కూడా చంచల్గూడ జైల్లో ఉన్నటువంటి ఖైదీలకు సైతం ఉన్నటువంటి YSRCP కార్యకర్తలు మహిళలు జైల్లో ఉన్నటువంటి ఖైదీలకు సైతం రాఖీలు కట్టిన సందర్భం. కానీ జగన్మోహన్ రెడ్డి రాఖీ కట్టించడానికి మాత్రం లోపలికి బైఠాయించారు. మొత్తం మీద మరి మనతో మాట్లాడడానికి మహిళా నేతలు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఎందుకు మీరు ఇక్కడ బైఠాయించిన పరిస్థితి?
మేము ఈ రోజు ఏ విధంగా అయినా సరే మా నాయకుడికి రాఖీ కట్టాలి. ప్రతి ఒక్కరిని కూడా జైల్లోకి అనుమతిస్తున్నారు. పద్నా పద్నాలుగు నెలలుగా జైల్లో ఉన్నటువంటి జగనన్నకు మహిళలు వచ్చి ఈ రోజు ఏ విధంగా అయినా కూడా రాఖీ కడతారనే సంగతి తెలుసు. మేము ముందే చెప్పాము రాఖీ కడతామని చెప్పి పోలీసులకు రెండు మూడు రోజులు ముందుగానే జగనన్న పిఏ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు తెలిసి కూడా ప్రతి ఒక్కరిని అలో చేస్తున్నారు. ఇది కుట్రపూరితంగా చేస్తున్నటువంటి పని. పోలీసులు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? సాయంత్రం లోపల మమ్మల్ని జగనన్న గేటు దగ్గరికి తీసుకురావాలి, లేదా జగనన్న దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళాలి, లేకపోతే ఈ రోజు సాయంత్రం దాకా ఇక్కడ నిరాహార దీక్ష చేస్తామని చెప్పి మనవి చేసుకుంటా ఉన్నాను.
మనతో పాటు మాట్లాడడానికి మరికొంతమంది మహిళా నేతలు ఉన్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎప్పటిదాకా మీరు వెయిట్ చేస్తున్నారు? తుదిసేపటికి భారతీ మేడానికి రాఖీ కట్టారు అంటే భారతీ మేడంతో ఏం మాట్లాడారు? మీరు జగనన్న తోటి ఏం చెప్పని చెప్పారు?
మేమందరం అన్నగా అన్నకు అండగా ఉంటాము, అన్న భయపడొద్దు అన్న ఒక భరోసా మేము ఇచ్చి పంపించినాము. రాఖీలు కూడా ఇచ్చి పంపించినాం మా తరపు నుంచి. మేము జగనన్నకు రాఖీ కట్టేంత వరకు రాత్రి కానివ్వండి, ఎంత రాత్రి అయినా సరే ఇక్కడే ఉంటామని మేము చెప్తున్నాము. కానీ Vijayamma Vijayamma దీక్ష చేస్తుంది అక్కడ, మేము ఇక్కడ దీక్ష చేస్తున్నాము. దీక్ష తప్పకుండా చేస్తాం, అన్న బయటికి వచ్చేంత వరకు మేము దీక్ష చేస్తాము. కానీ మనము సబితా మేడం లాగా మేము మేము దొంగ రాఖీలు కట్టడానికి మేము రాలేదు. జగనన్నకు పోయిన సంవత్సరం చాలా మంది కాంగ్రెస్ లీడర్లు చాలా మంది రాఖీలు కట్టారు. కానీ